aghori అనే ఒక ఆమె ఈ బయట ఇప్పుడు తెలంగాణలో ఒక నేనేదో చేస్తానని చెప్పి ఇక్కడ తిరిగింది, తర్వాత ఏపీలో తిరిగింది. తర్వాత ప్రధానంగా ఆమె ఒక అమ్మాయిని తీసుకుని వెళ్ళిన పరిస్థితి మనం ఇటీవల చూసాం. అంటే మీరు చెప్పండి సార్, అంటే aghori అనే లేడీస్ అఘోరీలు ఉంటారా? ఉంటే వాళ్ళ తత్వం ఎట్లా ఉంటుంది? ఈ అఘోరిని అసలు జనం నమ్మొచ్చా నమ్మకూడదా అనే అంశం మీద కూడా నేను మాట్లాడాలనుకుంటున్నాను.
ఫస్ట్ ప్రవీణ్ గారు, దయచేసి వాడిని aghori అని పిలవద్దు. వాడి పేరు శ్రీనివాసు, వాడిని అలాగే పిలవండి. దయచేసి హైప్ చెయ్యొద్దు. వాడికి ఏమీ రాదు, ఏమీ తెలియదు. Half knowledge is most dangerous అని దానికి కూడా పనికిరాడు వాడు. హాఫ్ నాలెడ్జ్ కాదు కదా, 1% నాలెడ్జ్ కూడా వాడికి లేదు, జీరో నాలెడ్జ్ కాడు. ఆడపిల్లని ఎత్తుకెళ్ళిపోయాను అంటే ఎవడెవరా నువ్వు ఎత్తుకెళ్ళటానికి?
అవును.
ఎత్తుకెళ్ళి దీక్ష ఇవ్వడానికి నువ్వెవడివి? తల్లిదండ్రుల అనుమతి లేకుండా నువ్వు దీక్ష ఎలా ఇస్తావు? ఆయన మీద సుమోటాగా వాడి మీద కేసు పెట్టచ్చండి. నిన్నగాక మొన్న ఒక వీడియో రిలీజ్ అయింది కాశీ నుంచి. నేను అవసరమైతే మంత్రాలు చేసి చంపేస్తాను, ఒక్కొక్కళ్ళకి బుద్ధి చెప్తాను, లిటరల్లీ బెదిరిస్తున్నాడు వాడు.
అవును. అవును.
మీడియా ముఖంగా నేను ఒక్కటే మాట చెప్తున్నా, వాడు కనుక కనపడితే కుక్కని బాదినట్టు కొట్టండి, కొట్టి వాడి పళ్ళని కూడా కొట్టండి. వాడి వల్ల దేశానికి కాదు కదా, వాడిని కన్న తల్లిదండ్రులకు కూడా ఉపయోగం లేదు. పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి వేషాలు. ఏంటండి వాడికి తెలిసిన విద్య? రమ్మనండి.
అదే నన్ను నుంచి మీరు కాపాడుకోండి అంటున్నాడు ఆయన నిన్న వీడియోలో కూడా డైరెక్ట్ గా, నన్ను నుంచి మీరు కాపాడుకోవడానికి ట్రై చేయండి అంటున్నాడు కదా.
వాళ్ళ గురువు పేరు చెప్పాడు. వాడి నుంచి కాపాడుకోకర్లేదండి, ముందర వాడిని కాపాడుకోవాలంటే ప్రజల నుంచి తోలు తీసండేస్తారు. ఇలాంటి విషయాలు ఈ నార్త్ సైడ్ కనుక చేస్తే చంపి గంగలా వేస్తారు. ఇదే మాట నేను చాలాసార్లు చెప్పా వాడికి.
రైట్.
ఏమండి, నాకు క్రిస్టియన్స్ వద్దు, ముస్లిమ్స్ వద్దు, దర్గాని పడగొట్టేస్తా, వాళ్ళని లేపేస్తా, సనాతన ధర్మం నాకు ముఖ్యం అని ఓ చించుకుంటున్నాడు కదా. భక్తుల్ని కొమరవెల్లి గుడి దగ్గర శూలంతో పొడిస్తే అది సనాతన ధర్మమా? నువ్వు ఒక్కరు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లోనే ఎందుకు గొడవ చేస్తున్నావు? భారతదేశం మొత్తం రావచ్చు కదా సనాతన ధర్మం అని. ఇక్కడ వీడియోలే ఎందుకు పెడుతున్నావు?
అవును.
ఈ నార్త్ సైడ్ వీడియోలు ఎందుకు పెట్టట్లా? పిచ్చి కొట్టుడు కొడతారు ఇక్కడికి వస్తే.
మామూలు కొట్టరు. వీటిని ఇంకా ఎందుకు ఆదరిస్తున్నారు, ఎందుకు గౌరవిస్తున్నారు? ఈ గవర్నమెంట్ వారు వీడిని ఇంతవరకు అరెస్ట్ చేయకుండా ఎందుకున్నారు? స్ట్రైట్ గా గవర్నమెంట్ గా నేను క్వశ్చన్ వేస్తున్నా. అది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కానీ, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కానీ. అంటే డిపార్ట్మెంట్లు వాళ్ళని కొట్టినా కానీ కేసు ఉండదా? భక్తుల్ని పొడిచినా కానీ కేసు ఉండదా? అమ్మాయిల్ని ఎత్తుకెళ్ళిపోయినా కేసు ఉండదా? అసలు వీడు ఎవడో, ఏ ఉగ్రవాది సంస్థకి చెందినవాడు, వీడి వెనకాల ఎవరున్నారు, ఏ పార్టీ వాళ్ళు ఉన్నారు? ఒక అండ లేకపోతే ఇలా రెచ్చిపోడు కదండి ఎవడైనా సరే.
అవును అవును.
సో వీడిని దయచేసి ఎంకరేజ్ చెయ్యకండి. మీ మీడియా ముఖంగా చెప్తున్నాను, దయచేసి వాడిని శ్రీనివాస్ లాగానే ఉండనివ్వండి. అన్ని విద్యలు తెలిసిన వాడు ఆ భారతదేశంలో ఎక్కడో కేదార్నాథ్లో కూర్చొని పాకిస్తాన్ బోర్డర్లో ఉన్న వాళ్ళందరినీ చేతబడి చేసి చంపేయమనండి. పిచ్చి మాటలు మాట్లాడితే ఒళ్ళు పగిలేలా కొట్టాలి.
అంటే సార్ ఇంకొకటి అమ్మాయిలకి నేనేమంటున్నా సార్, ఇది వర్షిని విషయంలో కాదు, నేను గతంలో కూడా ఒక వీడియో చేశాను దీని మీద.
ఇలాంటివా జనాలకి సందేశం ఇచ్చేది?
ఈ అమ్మాయిలకి డేంజర్ ఉందని అనుకోవచ్చా ఈయన వల్ల?
ఖచ్చితంగా ఉండొచ్చండి. ఎందుకంటే తల్లిదండ్రుల అనుమతి లేనిదే అసలు అమ్మాయిని తీసుకెళ్ళకూడదు, ఫస్ట్ పాయింట్.
అవును.
ఒక మంత్రాన్ని ఉపదేశించాలన్నా తల్లిదండ్రుల అనుమతి ఉండాలి. ఇంకొకటి, మంత్రం ఇచ్చిన తర్వాత అమ్మాయికి చెప్పాలి, అమ్మ ఇంట్లో ఉండి నువ్వు సాధన చేసుకో. వీడికే తికాణా లేని వెధవ రోడ్డు అమ్మడి బటాచి వెధవల్ల తిరుగుతూ ఉంటాడు. ఆయన తీసుకెళ్లి కారులో కూర్చోబెట్టుకొని తిప్పుతున్నాడు. అసలు 20 రోజులు ఏం చేశాడు ఈ అమ్మాయిని? నువ్వు చూపించేది ఏంటి అసలు? పుణ్య క్షేత్రాలను నువ్వు చూపించడం ఏంటి? ఆడపిల్లలకి ఎన్ని అవసరాలు ఉంటాయి? ప్రైవసీ ఎంత కావాల్సి వస్తుంది? సిగ్గుండక్కర్లా వాడికి? వాడి గురువు ఇదేనా నేర్పాడు? నిజంగా ఇదే నేర్పితే వాడికి అసలు గురువే లేడు. చెప్పుకుంటున్నాడు కదా మా గురువు విశ్వనాథ శాస్త్రి గారు అని. విశ్వనాథ శాస్త్రి గారు వాడి గురువు అనేటువంటి ఆయన లేడు. ఈ విషయం నేను ఇప్పుడు చెప్పలేదండి, 8 నెలల క్రితం చెప్పా.
అవును.
ఫస్ట్ లో వాడు ఇంటర్వ్యూలు వచ్చినప్పుడు చెప్పా. విన్నారా ఎవరన్నా? తెగ చూసేశారు, వైరల్ చేసేశారు వాడి వీడియోలు. అయినా ఒక కంటెంట్ మనం ఇస్తున్నప్పుడు వాడిలో వర్త్ ఉందా వర్త్ లేదా అని ఒక్క ఛానల్ వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తే వాళ్ళు వర్త్ ఏంటో తెలియదా అండి?
అవును.
తెలుస్తుంది కదా.
ఖచ్చితంగా.
తెలిసినప్పుడు ఎగబడి వాడి మీదకి ఎందుకు వెళ్ళారు? వాడి దగ్గర, వాడి మూతి దగ్గర మైకు పెట్టి నువ్వు జెండరా, మెయిలా, ఫిమేలా, నీకు పీరియడ్స్ వస్తాయా, ఈ చెత్త క్వశ్చన్లో వేసేది ఎందుకు?
అవును.
వ్యూవర్షిప్ కోసమా?
హ్మ్.
దానికోసమే కదా వెళ్ళేది, ఇంక దేనికి వెళ్తారు?
అవును. అవును.
ఒక వ్యక్తిని మనం ఇంటర్వ్యూ చేశాము అని అంటే నెక్స్ట్ ఇంటర్వ్యూకి వాడిని పిలవాలా లేదా అనేటువంటి జ్ఞానం ప్రతి ఒక్క జర్నలిస్ట్కి ఉంటుంది, ప్రతి ఒక్క మీడియా ఛానల్కి ఉంటుంది.
ఖచ్చితంగా. అవును.
మరి ఎందుకు వీడిని హైప్ చేస్తున్నారు? ఇప్పటికైనా వాడు కనపడితే తన్నండి, పళ్ళోడు కొట్టండి, తీసుకెళ్లి స్టేషన్లో అప్పగించండి. ఇప్పుడు అగైన్ మళ్ళీ చెప్తున్నాను, వీడి వల్ల వర్షిణికి ఇన్ ఫ్యూచర్లో ఏ ఇబ్బంది జరిగినా, వర్షిణి ఆ అమ్మాయి మళ్ళీ వీడి దగ్గరికి తనంతట తానుగా వెళ్ళినా వీడే బాధ్యుడు అవుతాడు. ఆ అమ్మాయికి ఏ హాని జరిగినా 100కి 100% వీడే బాధ్యుడు.
సార్ అంటే
వాడి మీద ఇప్పుడు కేసు
సార్ అంటే మొన్న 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 తీసుకొచ్చే రోజు కూడా నేను ఆ వీడియో నేను క్లియర్‌గా చూస్తే, మీరు కూడా చూస్తే మీకు అర్థమైతది. అక్కడ ఆయన పదే పదే ఒక మాట అంటా ఉన్నాడు. వర్షిణికి ఏదన్నా జరిగితే ఖచ్చితంగా నా బూచి కాదని ఒక 3 సార్లు ఇదే మాట పట్టి పట్టి అన్నాడు. అంటే బేసిక్‌గా అంటే ఇది ఇండైరెక్ట్ హింట్ అనుకోవచ్చా?
100కి 100% పూర్తి బాధ్యత వాడిదే.
హ్మ్.
వర్షిణికి ఏం జరిగినా పూర్తి బాధ్యత వాడిదే. ఎందుకంటే తప్పు చేసింది వాడు. ఆ గురువు నేర్పలేదా అండి మంత్రం ఇవ్వాలి అని అంటే పిలిచి మంత్రం ఇచ్చి వెళ్ళి ఇంట్లో జపం చెయ్యని, ఎమ్మటేసుకుని ఎందుకు తిప్పావు?
రైట్.
కాస్త మీడియా వాళ్ళు ఉండబట్టి ఆ అమ్మాయి ప్రాణాలతో ఉంది, లేదంటే వీడికి మీడియా హైప్ కావాలి.
హ్మ్.
పనికి మాలిన ఛానల్స్ రెండు వాడిని మీడియా హైప్ కావాలంటే వాడికి ఏది టెలికాస్ట్ చేస్తే వాడి ఫోన్లో రికార్డ్ చేసి అది టెలికాస్ట్ చేస్తున్నారు.
అవును.
ఎందుకంత హైప్ చేస్తున్నారు? అవసరమైంది ఒకటి చూపించారంటే కంటెంట్ చెప్పండి నాకు.
లేదు. లేదు.
Sorry to say this Praveen గారు, అవసరమైన కంటెంట్ ఈ 9 నెలల్లో ఏం చూపించారు?
లేదు.
పూనకాలు వస్తున్నాయనే కంటెంట్లు, దేవుళ్ళు ఒంటి మీదకి వస్తున్నారని కంటెంట్లు, నేనే దేవుణ్ణనే కంటెంట్లు, సునీత విలియమ్స్ అన్ని నెలలు గ్రహం మీద ఉండి కిందకు వస్తే ఒక్కళ్ళు ఒక్క న్యూస్ టెలికాస్ట్ చేశారండి?
హ్మ్.
ఎన్నిసార్లు చేశారు?
లేదు.
తిప్పి కొడితే ఒకసారి టెలికాస్ట్ చేసి ఉంటారు. వీడి న్యూస్ ఎందుకు టెలికాస్ట్ చేస్తున్నారు ఇప్పుడు? ఎప్పుడో రిపీటెడ్ ఇవి కూడా. ఏ వీడి మీద అంత ఇదేంటి?
హ్మ్.
వ్యూస్ వస్తాయనా, డబ్బులు వస్తాయనే? ఏం తమాషాగా ఉందా మనకి? దేశంలో ఇంకా కంటెంట్స్ ఏం లేవా? ఇవేనా? వాడు వీడిని కొట్టాడు, వీడు వాడిని కొట్టాడు. ఎటుపోతున్నాం సార్ మనం?
అవును.
జ్ఞానంతో ఉన్నామా, అజ్ఞానంతో ఉన్నామా? లేదు అమితమైనటువంటి అతి జ్ఞానం ఉందా?
రైట్.
భాష కూడా ముఖ్యమేనండి, భాష కూడా ముఖ్యమే.
ఖచ్చితంగా. ఖచ్చితంగా సార్. ఖచ్చితంగా ముఖ్యం. రైట్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి కొడుకు కోసం పూజ చేశా, ఎవడికి కావాలి, నిన్ను ఎవడు చేయమన్నాడు? ఎందుకు టెలికాస్ట్ చేసుకున్నావు? నీకు నువ్వు హైప్ కోసమేగా. నేను శ్మశాన సాధన చేశాను నిన్న, శవాన్ని తిన్నాను. శ్మశాన సాధన, అఘోరీల సాధన చాలా గుప్తంగా ఉంటుందండి. ఎవ్వరూ ఏం చేశామనేది బయటికి చెప్పుకోరు.
రైట్.
రాత్రి పూట పూజలు చేస్తారు, పొద్దున పూట నిద్రపోతారు అఘోరీలు, నిశాచరులు. వాళ్ళ సాధన వాళ్ళకి తప్పితే రెండో వాటి కంటికి కూడా తెలియకుండా చేస్తారు. నేను రాత్రి సాధన చేశా, శవాన్ని తిన్నా, ఎవడికి కావాలి?
అవును.
దయచేసి నమ్మద్దు సార్ వాడిని, వన్స్ అగైన్ చెప్తున్నాను.
Right sir. Right sir. Thank you sir. Thank you. Thank you for the opportunity.